బీసీ బీసీల ఐక్యత సాధిద్దాం, బీసీల రాజ్యాధికారాన్ని. జై బీసీ. ఖబర్దార్ bc reservation వ్యతిరేకులారా, ఖబర్దార్ bc reservation వ్యతిరేకులారా. బీసీ బీసీల ఐక్యత సాధిద్దాం, బీసీల రాజ్యాధికారాన్ని. జై బీసీ. ఖబర్దార్ bc reservation.
ఈరోజు నాకు ఎంత సంతోషం ఉందంటే ఆల్ స్టేట్ బిగ్ నెట్వర్క్ ఇది N9 mention, Sakshi, TV9, Sakshi, Velugu, ETV, NTV, తర్వాత ఆబాద్, బిగ్ టీవీ, ఆంధ్ర ABN Andhra Jyothi, అట్లానే రాజ్ న్యూస్, GR news, ఇంత పెద్ద టీ న్యూస్, ఇంత పెద్ద న్యూస్లు ఫస్ట్ టైం. అంటే ప్రజల యొక్క మనోభావాలు ఎట్లా ఉన్నాయో, ప్రజలలో ఎంత లోతుగా పాకిపోయిందో ఈ ఉద్యమం దాని గురించి ప్రజలకు అందించడానికి మీ యొక్క బిగ్ న్యూస్ ఛానల్ వచ్చినందుకు మీడియా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే 24 తారీఖు నాడు 42% bc reservation సమితి ఏదైతే మహాధర్నా పెట్టుకుందో దీనికి ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్. కామారెడ్డి డిక్లరేషన్లో ఒక్క 42% లోకల్ బాడీస్ రిజర్వేషన్సే కాదు, అందులో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంబీసీలకు ప్రత్యేక వర్గంగా చేసి ఎంబీసీలకు వాళ్ళకు వచ్చే వాటా వాళ్ళకి ఇస్తామన్నారు. మండలకు ఒకటి గురుకులాన్ని స్థాపించి మనకి ఏదో నవోదయ స్కూల్స్తో సమానంగా పెడతామన్నారు. ఇట్లా మనకు 50 సంవత్సరాలకే అందరికీ వృద్ధాప్య పెన్షన్ ఇస్తామన్నారు. అట్లనే విద్యల ఎన్నో రకాల ఒక్క లక్ష కోట్లు 5 ఏళ్లలో బీసీలకు ఇస్తామన్నారు. బీసీ కులాలకి ఇట్లా ఎన్నో కామారెడ్డి డిక్లరేషన్ ఎందుకు ఇచ్చినట్లు? బీసీలకు మోసం చేయడానిక, దగా చేయడానిక, మరి ఇలాంటి బీసీలకు ఏదైనా ఒట్టి ఇట్లా నమ్ముతారా అని ఇచ్చినారా? పోనీ అది ఇచ్చిన తర్వాత నిమ్మకి నీరు తిరిగినట్లు కూర్చుంటే దానికి వాళ్ళకి మనకి 6 డిసెంబర్లో ఫామ్ అవుతే తర్వాత 3 నెలల వరకు దాని మీద ఊసు లేదు, పలుకు లేదు. ఫిబ్రవరిలో కులగణన చేస్తామని మళ్ళీ అక్టోబర్ వరకు గమ్మున ఉండడం, ఏదైతే చేసినారు. ఇప్పుడు మేము పార్టీలని తప్పు పట్టించుకోలేదు, ప్రజలందరికీ తెలిసిపోయింది. దీనికి ఏదైతే మేము డ్రాఫ్ట్ బిల్ ఇచ్చినామో 9th schedule ఒకటే శరణ్యమని దానికి కాన్స్టిట్యూషన్ ప్రకారము తమిళనాడు మోడల్గా తయారు చేసి ఇచ్చినాము. అందులో వర్గీకరణ కూడా ఇచ్చినాము. ఎంబీసీస్కు అన్ని కులాలకు ఎలా అయితే విద్యా ఉద్యోగాల్లో ఉందో, తర్వాత విద్యా ఉద్యోగాల్లో వాళ్ళకు అసలు ఐడియానే లేకుండే. కాబట్టి ఒక్క లోకల్ బాడీస్లోనే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా 42% అది రెండు బిల్లులు తయారు చేసిస్తే కొన్ని ఆ బిల్లులు వాళ్ళు హానెస్ట్గానే సిన్సియర్గానే మా చట్టసభలో పెట్టినారు, ఉభయ సభలో పాస్ చేయించుకున్నారు, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. మద్దతు ఇచ్చినాక ఊసరవెల్లిలాగా రంగులు మార్చే పార్టీలు, తర్వాత ఈవెన్ ఈ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేకుండా 9th షెడ్యూల్లో పెట్టడానికి చేయవలసిన కార్యక్రమాలు చేయకుండా మరి ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని కలిసి లోక్సభలో రాజ్యసభలో ఈ విషయాలను ఎత్తకుండా మరి ఇండియా గఠబంధన్ 230 మంది ఉండి కూడా ఏదో మనం బీసీ సంఘాలు పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే దాని ఎఫెక్ట్ ఏంటుంది అంటే ఇంకొకసారి మోసం చేయడానికి జంతర్ మంతర్ ధర్నానే కానీ 9th షెడ్యూల్లో పెట్టడానికి కాదు. మనకు ముఖ్యంగా రెండు బిల్లులు ఏది 9th షెడ్యూల్లో పెట్టడానికి రెండు బిల్లులు పాస్ చేసినారు. గవర్నర్ ఆమోద బిల్లు పొందింది, యునానిమస్ గా పాస్ అయినాయి. అవి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం పరిశీలించి కేంద్ర కేబినెట్ ఉభయ సభల్లో క్లియర్ చేసి రాష్ట్రపతి పంపనంత వరకు అవి ఒట్టి కాయిదాలేనే రాజ్యాంగం ఆర్టికల్ 31C అందులోనే చెబుతుంది. రాష్ట్రపతి ఆమోదము పొందేంత వరకు వీటికి ఏ రకమైన లీగల్ వాల్యూ లేదని చెప్తుంది. ఇంత క్లియర్గా రాజ్యాంగం చెప్తా ఉంటే దాన్ని ఒక మున్సిపల్ మన పంచాయతీ రాజ్ యాక్ట్ని అమెండ్ చేసుకొని, మున్సిపాలిటీ యాక్ట్ని అమెండ్ చేసుకొని అందులో మనకు 50% దాటకుండా మేమైతే ఎలక్షన్స్ చేస్తామన్నప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం పెట్టిందో దాన్ని 50% దాటకుండా చేస్తామని అంటే దాని అర్థమైంది. తీసేస్తే 50% మించొచ్చనా? మామూలుగా అమాయక తెలివినోళ్ళు వాళ్ళకు కూడా తెలుస్తుంది 50% దాటడానికి ఇంద్రసాని ప్రకారం, కృష్ణమూర్తి ప్రకారము, వికాస కిషన్ రావు గౌలి ప్రకారం 50% దాటడానికి వీల్లేదు. ఒకటే సరణ్యము తమిళనాడు లాగా 9th schedule. 9th schedule తప్ప ఇంకా వేరే సరణ్యం లేదు అన్నప్పుడు మాలో కొన్ని బీసీ సంఘాలు వాళ్లకు ప్రభుత్వాలకు అడుగులకు మడుగులొత్తి ఒక కులగణన డిక్లేర్ చేయగానే పూలాభిషేకం పాలాభిషేకం, కులగణన చేస్తున్నాకనే పూలాభిషేకం పాలాభిషేకం, జీవో తీయంగానే పూలాభిషేకం పాలాభిషేకం అంటే వాళ్ళు స్పాన్సర్ చేసిన సంఘాల, లేకపోతే వీళ్ళు కూడా వక్ర మార్గములు పట్టించడానికి ఈ సంఘాల? కాబట్టి మేము మొదటి నుంచి ఒకటే మాట మీద ఉన్నాము, ఒకటే విషయం మీద ఉన్నాము. 9th schedule తప్ప ఇంకా వేరే శరణ్యం లేదు. 42% ఇది ఒక ముఖ్యమైన ఒక రీజనే, కానీ అల్టిమేట్ గా సోదరుడు విశారదన్ చెప్పినట్లు, మన చిరంజీవులు గారు చెప్పినట్లు, మాకు రాజ్యాధికారం కావాల, మాకు వాటా కావాల, మాకు ఇస్సా ఇజ్జత్ హుకుమత్ కావాల. దాని గురించి ఈ పోరాటం, దాని గురించి మేము పల్లెబాట పడతా ఉన్నాం. మనకు అందుకని అన్ని పార్టీలను మేము ఎవరిని విమర్శించుకోలేదు, విమర్శించడానికి సిద్ధంగా లేము, ఏ నాయకులు విమర్శించడానికి సిద్ధం లేదు. ఇప్పుడు జాగ్రత్తగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మీరు ఈ యొక్క మా 24 తారీఖు నాడు వాలంటీర్గా మీ కార్యకర్తలతో వచ్చి తండోపతండాలుగా వచ్చి ఒక చరిత్రను సృష్టించాలి. ఎన్టీఆర్ స్టేడియంలో ఇందిరా పార్క్ దగ్గర ఒక మినిమం 10,000 మంది అన్న వచ్చి దాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని అప్పీల్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా 42% bc reservation సాధన సమితి అనేది మొన్ననే 13వ తేదీన ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఈ 42% సాధనా దశలో రెండు వర్గాలు రెండు రకాల అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మీరు చూస్తే రాష్ట్ర ప్రభుత్వము కులగణన జరిపి డెడికేటెడ్ కమిషన్ పెట్టి ఆ తర్వాత వచ్చిన రిపోర్ట్ల ఆధారంగా మార్చి 17వ తేదీన అసెంబ్లీలో 42% రిజర్వేషన్ ను కల్పిస్తూ రెండు బిల్లులు పెట్టడం జరిగింది. Bill number 3, bill number 4. Bill number 3 అనేది విద్యా ఉద్యోగాలను ప్రస్తుతం ఉన్న 29% రిజర్వేషన్ 44% పెంచడం. అట్లాగే బిల్ నంబర్ 4 స్థానిక సంస్థల్లో 23 నుంచి 42కు పెంచడం. ఈ రెండు బిల్లులు అసెంబ్లీలో పాస్ అయి 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయడం కొరకు కేంద్రానికి ఏప్రిల్ 7th ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ బిల్లును 9th షెడ్యూల్లో ఉండాలనే ఉద్దేశంతో ఏప్రిల్ 2 రోజు కూడా ఒక ధర్నా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిర్వహించినారు. అందులో మేము కూడా పాల్గొన్నాం. ఆ తర్వాత కొందరు వచ్చేసి అసలు 9th schedule వద్దు, జీవోలు ఇస్తే చాలు అని చెప్పేసి ఇక్కడ డైవర్షన్ చేయడం. మొట్టమొదటి నుంచి మేము ఒకటే చెప్తున్నాం, 9th schedule తప్ప ఇంకో ఎక్కడ పెట్టినా కానీ ఈ జీవోలు కానీ చట్టాలు కానీ చెల్లవు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏప్రిల్ 5 రోజు ఇదే హాల్లో మేము ఒక సమావేశం నిర్వహించినాం. ఆ రోజు తమిళనాడు నుంచి రాజ్యాంగ నిపుణులు, ఎంపీ అయిన రాజ్యసభ సభ్యుల్ని ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. వారు కూడా స్పష్టంగా 9th schedule ఒకటే మార్గం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే స్టాండింగ్ లో నిలబడ్డారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేశారు? జీవో ఇస్తే చాలు, జీవో ఇస్తే చాలు అని కొన్ని సంఘాలు అనడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన ప్రెషర్ కావాల్సినంత పెట్టకపోవడంతో వాళ్ళు దిగి వచ్చి పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ 285A అని ఒకటి ఉంది. ఆ సెక్షన్ 285Aను తొలగిస్తే మనకు రిజర్వేషన్ పెంచుకోవచ్చు అని చెప్పి వీళ్ళు ఆర్డినెన్స్ అనేది ఒకటి తీసుకొని రావడం జరిగింది జూలై. ఆ ఆర్డినెన్స్ గవర్నర్ పంపిస్తే గవర్నర్ మళ్ళీ రాష్ట్రపతి ఆమోదానికి పంపించారు.
అట్లా కూడా వస్తలేరు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ అసెంబ్లీని సమావేశపరిచి బిల్ నంబర్ 13, బిల్ నంబర్ 14 తీసుకొచ్చారు. బిల్ నంబర్ 13 అంటే మళ్ళీ పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ 285Aను తొలగించడానికి ఒకటి, బిల్ నంబర్ 4 మనకి ఇక్కడ 14 అంటే మున్సిపల్ చట్టంలోని సెక్షన్ 29Aను తొలగించారు. ఈ రెండు కూడా ఏంటంటే రిజర్వేషన్ 50% సీలింగ్ దాటకుండా ఉండాలనే ఉద్దేశంతో ఏర్పరిచినటువంటి ప్రొవిజన్స్.
బీసీల 42% రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తున్న ఐలి వెంకన్న గౌడ్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి chief justice retired justice Eswaraiah గారికి, ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవి గారికి, బాలరాజ్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైన జర్నలిస్ట్ మిత్రులందరికీ, జర్నలిస్ట్ మిత్రులంతా ఇలాంటి కార్యక్రమాల్లో చాలా స్పష్టమైన మార్గాన్ని తెలుసుకోవాలని కోరుతున్నాను జర్నలిస్ట్. ఎందుకంటే ఇక్కడ వే దొరుకుతుంది. అసలు ఈ కార్యక్రమం దేనికోసం ఈ ప్రెస్ మీట్ అంటే, 24వ తారీఖున ఒక అతిపెద్ద ధర్నా జరగబోతుంది ఇందిరా పార్క్ ముందు. ఎందుకోసం ఈ ధర్నా? బీసీలకి రావలసిన 42% రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంటులో 9th schedule అనే తల్లి గర్భంలో పెట్టి దాన్ని రక్షణ కవచంలాగా ఉంచాలని అంత పెద్ద కార్యక్రమాన్ని సాధించడం కోసం ఒక మహాధర్నాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్న జరిగిన బంద్ ఏంటి, రేపు జరుగుతున్న ధర్నా ఏంటి? మొన్న జరిగిన బంద్ అది చీకట్లో యుద్ధం జరిగింది. ఎవడు ఎవరిని పొడుస్తుండో అర్థం కాదు. లైట్ వేసి చూసేసరికి మొత్తం మేము చచ్చిపోయినాం, హీరోలు మాత్రం అగ్రకుల పార్టీలు అయిపోయారు. లైట్ ఏమిటి? 1000 వాట్స్ లైట్ ఏంది అంటే అదే మనోనేత్రం. జ్ఞానంతో చూస్తేనే మార్గం తెలుస్తుంది. శరీర కన్నుతో చూస్తే ఎప్పుడు సమాధానం దొరకదు. జ్ఞాన నేత్రంతో చూసినప్పుడు దొంగెవడో దొరెవడో తెలుసు. చీకట్లో జరిగిన యుద్ధం, ఆ యుద్ధం ముగిసి లైట్ వేసి చూసేసరికి అగ్రకుల పార్టీ నాయకులు మొత్తం బీసీలని చంపి 9th షెడ్యూల్లో పెట్టకుండా 2.5 కోట్ల మంది బీసీలని బాణాకత్తులు పెట్టి హత్య చేసిన అగ్రవర్ణ పార్టీలంతా ఆ యుద్ధకాండలో హీరోలుగా తిరుగుతుంటే బీసీలు చచ్చిపోయారు మొన్న బంధులో. మీకు ఎట్లా కనిపించిందో కానీ బంధు, అసలు ఈ బంధులో బీజేపీ ఏ అంశంతో ఆ బంధులో పాల్గొన్నదో ఆ కారణం మాకు చెప్పాలి. బీజేపీ పార్టీ ఏ విషయంలో బంధులో పాల్గొన్నది? ఆ మసీదుల కాడ అంతరాలు కట్టేవాళ్ళగా ఉంటాడు ఆ రాష్ట్ర అధ్యక్షుడు కూడా బీజేపీకి రామచంద్రరావు. ఆ రామచంద్రరావు ఏ అంశంతో బంధుకు పిలుపునిచ్చాడు? అంశం ఏంటి, రీజన్ ఏంటి? నువ్వు బంధులో పాల్గొనడానికి రీజన్ చెప్పాలి.
రేవంత్ రెడ్డి బంద్లో పాల్గొనడానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఏ అంశంతో బంద్లో పాల్గొన్నదో ఆ అంశాన్ని చెప్పాలి. 2.5 కోట్ల మంది భావోద్వేగాలని రెచ్చగొట్టి రాజ్యాన్ని చేజెక్కించుకున్న కేసీఆర్ తన అంతఃపురంలో దాక్కుని బీసీల గురించి మాట్లాడకుండా దాక్కున్న కేసీఆర్ ఏం చెప్పిండు అంటే, బీసీల ఉద్యమం రిజర్వేషన్ల పేరుతో అది ఇంతింతై ఇంతింతై ఒటుడింతై అది బడబాగ్నిలాగా ఆకాశమంతా మంటలు అంతుకొని అది తెలంగాణ రాజ్యానికే వస్తారేమో బీసీలని భయపడి ఆ ధర్నాలో ఆ బందులో ఈ దొంగలు పాల్గొన్నారు.
సార్, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు ఒకసారి క్లుప్తంగా చెప్తారు?
24వ తారీఖు రోజు శుక్రవారం జరగబోయేటువంటి బీసీల మహాధర్నాను ఇందిరా పార్క్ దగ్గర చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంది కాబట్టి జయప్రదం చేయాలని ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా BC political front chairman Balagoni Balaraju Goud గారు, మాజీ జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారు, ఐఏఎస్ ఆఫీసరు చిరంజీవులు గారు, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ రాష్ట్ర కన్వీనరు విశారదన్ మహారాజ్ గారు హాజరై రేపు 24వ తారీఖు రోజు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా 9వ షెడ్యూలే శరణ్యమని చెప్పేసి 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి ఢిల్లీలో మొన్న బంద్ జరిగింది 18 తారీఖు. ఆ బంద్లో అన్ని పార్టీలు పాల్గొన్నాయి. అది ఎవరు దీనికి అసలు ఎవడు ఆపుతా ఉన్నాడు రిజర్వేషన్లని, ఎవడు కొనసాగింపు చేయాలి, ఈ ప్రక్రియలో ఎవరు ముద్దాయి ఎవరు దోషి అనేటువంటిది తెలవకుండా అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావడం అనేది మేము గిరిగేసి చెప్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి ప్రధానమైనటువంటి కారణం కాబట్టి ఈ బంద్ను బంద్ చేస్తే మేము కూడా మద్దతు ఇచ్చినాం. కానీ 9th షెడ్యూల్లో శరణ్యం, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, అప్పటి వరకు కూడా మా ఉద్యమం ఆగదు కాబట్టి 42% బీసీ రిజర్వేషన్లు సాధించేంత వరకు కూడా కాబట్టి ఉద్యమం ఉంటది. 24వ తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్నటువంటి మహాధర్నాలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి అన్ని పార్టీలు కూడా దీనికి మద్దతు తెలిపి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
24వ తారీఖు నాడు జరిగే కార్యక్రమాన్ని కూడా అందరూ మొన్న జరిగినటువంటి మహాధర్నా ఏదైతే మొన్న జరిగిందో బీసీ జేఏసీకి సంబంధించి ధర్నా జరిగిందో అదే రీతిలో కూడా అప్పుడు అందరూ అది ఒక చీకట్లో జరిగిన యుద్ధం లాగా దీన్ని భావిస్తా ఉన్నారు. ఆ రోజు జరిగినటువంటి అదే కార్యక్రమాన్ని అందులో పాల్గొన్నటువంటి బీసీ నాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ, వేరే ఇతర సామాజిక వర్గాలకు చెందిన నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ 24లో జరిగే కార్యక్రమాన్ని కూడా అందరూ హాజరయ్యి జయప్రదం చేయాలని బీసీ నాయకులు కోరుతా ఉన్నారు. Camera person Srikanth, Ravi, GR Vidhata news, Hyderabad.